Hi everyone, welcome to my channel.
ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే పల్లి ఇంకా అటుకులతో స్వీట్ రెసిపీ అండి. ఈ రెసిపీ ఈవినింగ్ స్నాక్ టైంలో కూడా తినొచ్చు. ఇప్పుడు ఈ రెసిపీ తయారయ్యే విధానం చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి పల్లీలని. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు అటుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అటుకులు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా క్రిస్పీగా అవ్వాలి. అటుకులు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. పల్లీలని ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు పల్లీలని కూడా మిక్సీ పట్టుకోవాలి. పల్లీలని పలుకులుగా ఉంచుకోవాలి, మెత్తగా పొడి చేసుకోవద్దు. ఇలా రెండింటిని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అరకప్పు నీళ్ళు వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం ఇలా కరిగించుకొని ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఎండు కొబ్బరి పొడి వేసినప్పుడు ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి,
కొద్దిగా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు బెల్లం వాటర్ వేసుకోవాలి. వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు పల్లీల పొడి వేసుకోవాలి. పల్లీల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం చిక్కబడుతున్నప్పుడు ఇప్పుడు పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అటుకుల పొడి వేసుకోవాలి. వేసుకొని మళ్ళొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి. ఇలాచి పొడి వేసుకోవాలి, 1 టీ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ పల్లీ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇది మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. సమానంగా చేసుకోవాలి. చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి.
పల్లి ఇంకా అటుకులతో స్వీట్ రెసిపీ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.